హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదున మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. గ్రహాలు, నక్షత్రాల గమనాన్ని బట్టి పన్నెండు రాసుల వారికి ఉద్యోగం, ప్రేమ, ఆర్థిక, ఆరోగ్య విషయాలలో ఎలాంటి ఫలితాలున్నాయో చూడండి. హనుమంతుని ఆరాధనతో శుభం కలుగుతుందని విశ్వసించబడుతుంది. రాశి ఫలాలు నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు వైదిక జ్యోతిషశాస్త్రంలో మొత్తం పన్నెండు రాసుల గురించి వివరించారు. గ్రహాలు, నక్షత్ర, రాసుల గమనాన్ని బట్టి జాతకాన్ని నిర్ణయిస్తారు. నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఏ ఏ రాసుల వారికి మేలు జరుగుతుందో, ఏ ఏ రాసుల వారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. రాశి ఫలాలు నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు గ్రహాలు, నక్షత్ర, రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. మంగళవారం హనుమంతుడిని పూజిస్తారు. మత విశ్వాసాల ప్రకారం బజరంగబలిని ఆరాధించడం వల్ల జీవితంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం కొన్ని రాశిచక్రాలకు నవంబర్ నాలుగు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశిచక్రాలు జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. నవంబర్ నాలుగున ఏ రాశిచక్రం వారికి ప్రయోజనం కలుగుతుంది, ఎవరు జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి సంతోషం మరియు దుఃఖం రెండూ ఉంటారు. ఆఫీసులో మీ కృషిని ప్రదర్శించండి. ఈ రోజు మీరు ఆర్థికంగా మెరుగ్గా ఉంటారు. ఆరోగ్యం కూడా సానుకూలంగా ఉంటుంది. కార్యాలయంలో అత్యుత్తమంగా పనిచేయడానికి మీరు చేసే ప్రయత్నాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంది. మీరు ప్రయాణించవచ్చు. వృషభ రాశి. ఈరోజు మీ ప్రేమ జీవితంలో మాధుర్యాన్ని కాపాడుకోవడంపై దృష్టి పెట్టండి. ఈ రోజు వృత్తి జీవితంలో స్థిరత్వం ఉంటుంది. కెరీర్లో మీరు మరింత ఆసక్తి చూపించాల్సి ఉంటుంది. పెద్ద ఆర్థిక సమస్యలు ఏవీ మిమ్మల్ని బాధించవు. ఆరోగ్యం మామూలుగా ఉంటుంది. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారి ప్రేమ జీవితంలో గొప్ప క్షణాలు ఎదురవచ్చు. ఆఫీసును సృజనాత్మకంగా, ఉత్పాదకంగా మార్చండి. మీ స్నేహితులతో ఆర్థిక సమస్యలను పరిష్కరిస్తారు. మరింత పొదుపు చేయడానికి చూడండి. ఈ రోజు ఆయిలీ ఫుడ్కి దూరంగా ఉండాలి. పుష్కలంగా నీరు త్రాగాలి. కర్కాటక రాశి. ఈరోజు కలిసి గడిపేటప్పుడు మీ భాగస్వామిని బాధపెట్టవద్దు. మీరు కార్యాలయంలో సమస్యల గురించి కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక ఇబ్బందులు తలెత్తవచ్చు. ఈ రోజు అనవసరంగా ఖర్చు పెట్టడం మానుకోండి. మీ ఆరోగ్యం మామూలుగా ఉంటుంది. సింహరాశి. ఈరోజు సింహరాశి వారి ప్రేమ జీవితంలో విభేదాలను తొలగించి కలిసి ఎక్కువ సమయం గడపండి. ఆఫీసులో సమస్యలను తెలివిగా పరిష్కరిస్తారు. ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం, ఫిట్నెస్ని పరిగణనలోకి తీసుకోండి. కన్యరాశి. ఈరోజు దయతో ఉండండి. మీకు చాలా ముఖ్యమైన దిశగా స్థిరమైన అడుగు వేయండి. సంభాషణల ద్వారా మీ ప్రేమ జీవితాన్ని బలంగా ఉంచుకోండి. పని వద్ద ఉండే సవాళ్లను పరిగణనలోకి తీసుకోండి. తులారాశి. ఈరోజు తులారాశి వారు ప్రేమకు సంబంధించిన ప్రతి సమస్యను చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి.
కార్యాలయంలో కొత్త సవాళ్లు మీ పరిస్థితిని బలోపేతం చేస్తాయి. పెట్టుబడులకు సంబంధించిన సమస్యలు తలెత్తవచ్చు. ఈరోజు ఆరోగ్యం మామూలుగా ఉంటుంది. వృశ్చిక రాశి, దృష్టి పెట్టండి. పనుల జాబితాను రూపొందించండి. ప్రతిరోజూ చేసే చిన్న ఎంపికల ద్వారా పురోగతి సాధిస్తారు. ఈ రోజు మీరు చిన్న తలుపులు తెరుచుకునే సులభమైన నివారణలను కనుగొంటారు. మిమ్మల్ని మీరు నమ్మండి. ధనుస్సు రాశి, ఒత్తిడిపై దృష్టి పెట్టాలి. బలమైన ప్రేమ సంబంధాన్ని నిర్మించుకోండి. ఇక్కడ మీరిద్దరూ కలిసి ఎక్కువ సమయం గడుపుతారు. వృత్తిపరమైన సవాళ్లను పరిష్కరించండి. ఆరోగ్యం, సంపద రెండూ కూడా ఈ రోజు మీతో ఉంటాయి. మకర రాశి, ఈరోజు మకర రాశి వారు ఆరోగ్యంపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. వృత్తిపరమైన సవాళ్లను అధిగమించండి. ఆర్థికంగా మీరు మంచి స్థితిలో ఉంటారు. ఆరోగ్యంగా ఉండటానికి మీరు సురక్షితమైన జీవనశైలిని ఇష్టపడతారు. కుంభరాశి, ఈరోజు కుంభరాశి వారు డబ్బును తెలివిగా నిర్వహించండి. స్వల్ప ఆరోగ్య సమస్య ఉండవచ్చు. ఉద్యోగంలో రిస్క్ తీసుకోవద్దు. మీ ప్రియుడు, స్నేహితురాలితో స్నేహపూర్వక సంబంధాలను కొనసాగించండి. సురక్షితమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోండి. మీన రాశి, ఈరోజు ప్రశాంతమైన, ఏకాగ్రత ఉన్న వైఖరి అవకాశాలను గుర్తించడానికి మీకు సహాయపడుతుంది. చిన్న ప్రభావాలు ఇప్పుడు వాటి ప్రభావాన్ని చూపుతాయి. మీతో సున్నితంగా ఉండండి. స్పష్టమైన కార్యాచరణ ప్రణాళికను సృష్టించండి. నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ప్రతి రాశి వారికి ముఖ్యమైన సూచనలను అందిస్తున్నాయి. ఈ జ్యోతిష్య సలహాలను పాటిస్తూ మీ ఉద్యోగం, ఆర్థిక, ప్రేమ, ఆరోగ్య విషయాలలో సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.